హాయ్ హలో అండి అందరికీ, welcome to the mini vlog.
సింపుల్గా టేస్టీగా రొయ్యలు తెలగపిండి కూర ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె వేసుకుంటామండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒకటి ఇలా తరిగి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా కొంచెం తరుక్కుని వేసుకున్నామండి. కొంచెం నూనె కాగిన తర్వాత వేసుకుంటే చిందుద్ది కదండి, అందుకని ముందుగానే వేసుకున్నాము. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ మీడియం ముక్కలుగా కోసుకుని వేసుకున్నాం అనమాట. కొంచెం సేపు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఒక చిన్న స్పూను పసుపు కూడా వేసుకుంటామండి. కొంచెం ఒకసారి పసుపు అటు ఇటు కలిపిన తర్వాత రొయ్యలు కూడా వేసుకుంటాం అనమాట.
ఇంకా రొయ్యలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటామండి.
ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకుంటామండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటాము. ఒక 2 నిమిషాలు రొయ్యల్ని మగ్గనిస్తే అండి. ఆ తర్వాత ఇలాగా 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటామండి.
ఆ తర్వాత కాసేపు అలా వదిలేస్తే రొయ్యల్లో నీళ్ళంతా బయటకు వస్తాయి అన్నమాట. రొయ్యల్లోని నీళ్ళన్నీ బయటకు వచ్చిన తర్వాత కారం ఒక స్పూన్ వేసుకుంటామండి. ఒకసారి అది కూడా కలిపేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది కూడా కలుపుకుంటాము. ఇప్పుడైతే తెలగపిండి వేసుకోవాలండి. మేమైతే 3 స్పూన్లు తెలగపిండి వేసామన్నమాట. ఇంకా తెలగపిండి కూడా వేసుకున్న తర్వాత కాసేపు ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తే కూర కొంచెం దగ్గర పడుతుందండి. చూసారు కదా, కూర కొంచెం దగ్గర పడింది, నూనె కూడా తేలింది కదండి. ఇప్పుడైతే జీలకర్ర ధనియాల పొడి వేసాము ఒక అర స్పూను. ఇంకొచ్చేసి కొత్తిమీర వేసామండి. వేసిన తర్వాత బాగా కలిపాము. అంతేనండి. ఇంకా సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు అలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకో. కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Don't forget to subscribe to my channel. Thank you, thank you, bye.